విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మనుషులందరిలో కపటమైనటువంటి ప్రేమ మనకు కనిపిస్తోంది. ప్రేమను చూపిస్తున్నారు, కానీ ఆ ప్రేమ కపటమైనదిగా కనిపిస్తోంది. అంటే స్వార్థపూరితమైనటువంటి ప్రేమ, ఎదుటివారి నుండి ఏదో ఆశించి ప్రేమించే ప్రేమ. ముఖ్యంగా సహోదర ప్రేమ కపటముతో కూడుకున్నదిగా ఉండకూడదు. అలాంటప్పుడు ప్రేమ యొక్క ఫలము మనం పొందలేము. సహోదర ప్రేమ విషయంలో అనగా దేవుని రాజ్యములో, దేవుని సంఘములో సహోదరుల పట్ల మనము చూపించాల్సినటువంటి ప్రేమ కపటము లేనిదిగా ఉండాలి. ఎందుకు ఈ సందర్భాన్ని నేను తీసుకుని వచ్చానంటే, చాలామంది స్వార్థపూరితమైనటువంటి ప్రేమను చూపించడంలో ఆరితేరిపోతున్నారు. అంటే ఎదుటివారి వలన వీరికి ఉపయోగం ఉంటే ప్రేమను చూపిస్తున్నారు. లేదు, ఎదుటివారి వలన మనకు ఇప్పుడు ఎటువంటి ప్రయోజనం లేదు అనుకున్నప్పుడు వారిపై ద్వేషాన్ని వెళ్ళగక్కుతున్నారు. ఇది ప్రేమ అనిపించుకుంటుందా? అందుచేతనే దైవ గ్రంథంలో కొన్ని అమూల్యమైనటువంటి మాటలు పేర్కొనబడ్డాయి. దేవుడు ప్రేమస్వరూపి. మనము సహోదర ప్రేమ లేనివారమైతే దేవుని చూడలేము, దేవుని యొద్దకు చేరలేము. సహోదర ప్రేమ విషయంలో మనం ఎలా ఉండాలంటే నిష్కపటమైనటువంటి ప్రేమను చూపించే వారముగా ఉండాలి. అంతే తప్ప లాభం ఉన్నది కదా అని చెప్పి ప్రేమించి, ఇప్పుడు లాభం లేదు కదా అని చెప్పి ద్వేషించి మన ప్రేమను కపటముతో నిండినదిగా మనము కనుపరుచుకోకూడదు. ఒకవేళ అలా ఉన్నట్టయితే దేవుని దృష్టికి మనము నీచులము, అసహ్యులముగా కనిపిస్తామే తప్ప దేవునికి ఇష్టులమైనటువంటి వారముగా కనిపించనే కనిపించం.
కనుక మీ మనస్సులను మీరు రూపాంతరపరుచుకోవాలి, నూతనపరుచుకోవాలి. సహోదర ప్రేమ విషయంలో హద్దులు లేకుండా ఎదుటివారి యొక్క క్షేమమును కోరుతూ, ఎదుటివారి యొక్క మేలును కోరుతూ, వారి సంరక్షణ నిమిత్తమై మీరు ప్రేమ కలిగి ఉండాలి. అంతే తప్ప అవసరం ఉంటే ఒకలా, అవసరం తీరితే మరోలా కపటమైనటువంటి ప్రేమను చూపించకూడదు. చాలామంది సహోదరులు ఎదుటివారు ఎప్పుడు తప్పులు చేస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. వారిలో తప్పులు కనుగొనాలని వీరు చూడండి, గోతికాడి నక్కల వలె అనేటువంటి మాట ప్రయోగిస్తారు చూసారా, అటువంటి రీతిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక సహోదరుడు ఎప్పుడూ చిక్కుకుపోతాడు, పాపములో ఎప్పుడూ చిక్కుకుపోతాడు. ఒక సహోదరుడు ఎప్పుడు అందరి చేత ద్వేషింపబడతాడు. ఎక్కడ నాకు దొరికిపోతాడు, అప్పుడు నేను అతనిని బహిరంగముగా అందరి ముందు హేళన చేయాలి, కించపరచాలనేటువంటి ఆలోచన చాలామందిలో ఈరోజు కనిపిస్తుంది. అంతే తప్ప ఒక సహోదరుడు నిజంగా తప్పు చేసినప్పటికీ ఆ తప్పును క్షమిస్తూ ఆ సహోదరుడు తాను చేసినటువంటి తప్పును తెలుసుకోవాలనేటువంటి భావనతో అతనికి ప్రేమ స్వభావంతో అండగా నిలిచి అతనికి మంచి మాటలను చెప్పేటువంటి వారు కరువైపోయారు. ఒకవేళ నిజంగా సహోదరుడు తప్పు చేసినా అతనిని బహిరంగముగా నీవు కించపరచడం వలన, హేళన చేయటం వలన అతడు తన తప్పును సమర్థించుకునేటువంటి వాడుగానే కనిపిస్తాడు తప్ప తప్పును తెలుసుకునేవాడుగా మాత్రం కనిపించడం. ఈరోజు చాలామంది అలాగే తయారవుతున్నారు. అలాగని బహిరంగముగా తప్పులను ఎత్తి చూపిస్తున్నటువంటి వీరేమైనా తప్పులు చేయని వారా అంటే వీరు కూడా తప్పులు చేసిన వారే, వీరు కూడా పాపాత్ములే, అందరం పాపాత్ములమే. కనుక ఎదుటివారి తప్పులు పట్టవలనని ప్రయాస పడకుండా ఎదుటివారి తప్పులు కప్పవలనని, అలాగే వారు మారు మనసు నొందవలనని, వారు తప్పులు తెలుసుకునవలనని ప్రేమతో, కరుణతో, జాలితో మనము వారిని రక్షించే ప్రయత్నాలను మాత్రమే చేయాలి. నిజంగా దేవుని మనసే గనుక ఈరోజు కపట సహోదరుల మనసు వంటి మనసే అయితే మనం రక్షింపబడటానికి ఏమాత్రం అవకాశం లేకపోవును. ఎందుచేతనంటే మనము పాపాత్ములమై ఉండగానే క్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టాడు, మనలను ప్రేమించాడు. మనం మారతామని అలాగే మారాము, అలాగే మారిపోయాం. మనము పాపాత్ములమై ఉండగానే మన మీద ఒక నమ్మకాన్ని ఉంచాడు ఆయన. ఇదిగో నా కుమారుడు బలి అయితే నా కుమారుని నామమందు మీరు రక్షణ పొందుతారు, ఆయన వైపు చూచి మీరు రక్షణ పొందుతారు అని దేవుడు సంకల్పించాడు. ఆ విధంగానే మనము పాపాత్ములమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను.
ఆయనను బట్టి మన పాపములను మనము తెలుసుకున్నాం. వాటిని విడిచిపెట్టి పశ్చాత్తాపపడి పరివర్తన నుండి క్రీస్తు ద్వారా నూతనమవుతున్నాం. కనుక ప్రియులారా, మన చుట్టూ ఉన్నటువంటి సహోదరులను కూడా ఈ విధంగా రక్షించాలనేటువంటి తపనతో వారిని ప్రేమిస్తూ, ఒకవేళ తప్పులు చేసుండొచ్చు, వారు పొరపాటుగా తప్పులు చేసుండొచ్చు, మరలా ఆ తప్పులు పునరావృతం కాకుండా వారి మనస్సు మారేటట్టుగా చక్కని దేవుని యొక్క బోధను మీరు వారికి అందించేవారుగా ఉండాలి. అంతే తప్ప కపటమైనటువంటి ప్రేమతో, ఒకప్పుడు మీకు లాభం ఉన్నది కనుక మీరు వారిని ప్రేమించి కొనియాడి ఘనపరిచి, ఇప్పుడు వారి వలన మీకు లాభం లేదు గనక వారిని కించపరచడం వల్లే మీకు ఈరోజు లాభం కలుగుతున్నది గనుక మీరు బాహాటముగా అట్టి వారిని హేళన చేయటం ఎంత మాత్రం తగదు. వారి కోపము రేపి వారిని పాపములోనే ఉంచటం ఎంత మాత్రం తగదు. ఈ విషయమై లోతైనటువంటి వివరణను పరిశుద్ధ గ్రంథము నుండి మనం నేర్చుకుందాం. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వాక్యం నుండి, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహ్యించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. మీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి, కపటము లేనిదిగా ఉండాలి, కపటముతో కూడుకున్నదిగా కాదు. అంటే మీరు లోపల ఒక భావాన్ని ఉంచుకొని పైకి మాత్రం నటిస్తూ మీ సహోదరుల పట్ల మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు? లాభాన్ని ఆశించి ప్రవర్తిస్తున్నారా? వారి వలన ఏదైనా లాభాన్ని కూర్చుకుందామనేటువంటి ఆలోచనతో ఉంటున్నారా? వద్దు. మీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి. చెడ్డదానిని అసహ్యించుకోండి, మంచిదానిని హత్తుకొని ఉండండి. అలాగని చెడ్డదానిని ప్రేమించమని కూడా దేవుడు చెప్పటం లేదు. చెడ్డదానిని అసహ్యించుకోండి, తప్పును తప్పుగా చూపించండి, కానీ ఎదుటివాని మనసు నొప్పించేటట్టుగా కాదు. అతనిని హీనపరిచి, అతనిని కించపరిచి, అతనిని డీఫేమ్ చేసి దాని వలన ఏదో లాభాన్ని సంపాదించుకోవాలనే ఆలోచనతో కాదు. అదే ఇక్కడ కీలకమైనటువంటి విషయం. ఈ పరీక్షలో పాస్ అయ్యే వాళ్ళు ఎంతమంది? అపవాది అయిన వాడు అనేక మందిని తన పావులుగా వినియోగిస్తున్నాడు, తన పావులుగా వాడుకుంటున్నాడు అపవాది అయిన వాడు. కానీ దేవుని గ్రంథము స్పష్టంగా నేర్పించింది. చూడండి, చెడ్డదానిని అసహ్యించుకోండి, మంచిదానిని హత్తుకోండి. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. కానీ మీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి. తెలివిగా తెలివిగా మీ సహోదరులను కాపాడుకునేటువంటి ప్రయత్నాలను మీరు చేయాలి. తర్వాత చూడండి, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగము కలిగిన వారై.
సహోదర ప్రేమ విషయంలో ఎలా ఉండాలి? ఒకరి యందు ఒకరు ఎలా ఉండాలి? అనురాగము కలిగిన వారుగా ఉండాలి. ఒక కుటుంబంలో ఒక తండ్రి కడుపున ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు అన్న తమ్ముడు, తమ్ముడు తప్పు చేస్తే అన్న ఎలా ఆలోచిస్తాడు? వెంటనే తమ్ముణ్ణి బహిరంగంగా అందరి ముందు హేళన చేయాలి, కించపరచాలి అనేటువంటి ఆలోచనతో ఉంటాడా? అన్న తప్పు చేస్తే తమ్ముడు బహిరంగంగా అందరి ముందు అదే పనిగా డప్పు కొడుతూ నేను హేళన చేయాలి, కించపరచాలని ఆలోచన చేస్తాడా? తప్పును కప్పిపుచ్చటానికి ప్రయత్నం చేస్తాడు. తప్పును కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుచేత? అనురాగం ఉన్నది. వారిద్దరి మధ్య ఏముంది? ప్రేమ, అనురాగము, నిష్కపటమైనటువంటి ప్రేమ. చూడండి రాయబడిన మాటలు చూడండి. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకోవాలి. లేదు లేదు నాకంటే నీవే గొప్పవాడవు, లేదు లేదు నాకంటే నీవే గొప్పవాడవు. ఈ విధంగా ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకోవాలి. ఒకనికంటే ఒకడు, ఒకనికంటే ఒకడు గొప్పవాడు అని ఎంచుకోవాలి. ఇటువంటి మనస్సు ఈరోజు సహోదరుల్లో ఉందా? పేరుకైతే సంఘాలు, పేరుకైతే సహోదరులు, పేరుకైతే సహవాసాలు, పేరుకైతే సువార్త కూడికలు, పేరుకైతే ఫెలోషిప్లు, కానీ మనస్సులో మాత్రం ఎంతో కుతంత్రం, మనస్సులో ఎంతో కుటిలమైనటువంటి ఆలోచన, బ్యాక్గ్రౌండ్లో ఎంతో రన్ అవుతూ ఉంటుంది. పైకి మాత్రం చిరునవ్వు, బ్యాక్గ్రౌండ్లో మాత్రం చాలా రన్ అవుతూ ఉంటుంది. వీడు నాకేమైనా గోతులు తీసేస్తున్నాడా? వీడు నా కోసం ఏమైనా ఆలోచన చేస్తున్నాడా? వీడు నా సంఘాన్ని పక్కదారి పట్టించడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నాడా? వీడు నాకు వచ్చేటువంటి లాభాన్ని ఏమైనా దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడా అని చెప్పి బ్యాక్గ్రౌండ్లో చాలా రన్ అవుతూ ఉంటాయి. ఎందుచేత? ప్రేమ కపటముతో కూడినదిగా మారిపోయింది. నిష్కపటమైనదిగా కనిపించడం లేదు, కపటముతో కూడుకున్నదిగా మారిపోయింది. అందుచేత ఈరోజు అనేక మంది ఇదిగో అపవాదికి బానిసలుగానే కనిపిస్తున్నారు, అపవాదికి బానిసలుగానే కనిపిస్తున్నారు. కనుక ఎంత మాత్రము వాడికి చోటు ఇవ్వకుండా మీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉంచుకోవటానికి మీరు ప్రయత్నం చేయాలి. ఒకనికంటే ఒకడు ఘనత విషయంలో గొప్పవాడిని ఎంచుకుంటూ అనురాగము కలిగిన వారై సహోదర ప్రేమ విషయంలో మీరు నిష్కపటమైనటువంటి ప్రేమను చూపించండి. అలాగని చెడ్డదానిని ప్రేమించవద్దు, చెడ్డదానిని అసహ్యించుకోండి. సత్యమును మంచిదానిని మీరు ప్రేమించండి, మంచిని మీరు హత్తుకొని జీవించండి అని devuni vakyamu సెలవిస్తోంది. అలాగే పరిశుద్ధ గ్రంథంలో పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వాక్యం నుండి కూడా మీరు చూడండి.
పేతురు గారు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వాక్యం నుండి, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకొనిన వారయ్యుండి ఒకనినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. సహోదర ప్రేమ ఎలా ఉండాలో చూడండి. మీరు ఎలా జన్మించారు? తల్లి గర్భము నుండి జన్మించిన జన్మ ఒకటైతే, బాప్తిస్మము ద్వారా పరిశుద్ధమైనటువంటి జీవితములోనికి జన్మించినటువంటి జన్మ మరొకటి. చూడండి వ్రాయబడిన మాటలు చూడండి. మీరు క్షయబీజము నుండి పుట్టినవారు కాదిక, మీరు అక్షయ బీజము నుండి పుట్టినవారు, అనగా దేవుని మూలముగా పుట్టినవారు, నిత్య జీవాన్ని స్వతంత్రించుకున్న నిమిత్తము పిలువబడినవారు. మీరు ఏర్పరచబడిన వారుగా ఉండాలి. అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకొనిన వారయ్యుండి ఒకనినొకడు హృదయపూర్వకముగాను మిక్కుటముగాను ప్రేమించుడి. నేను క్రీస్తును అంగీకరించాను అంటే, ఇదిగో క్రీస్తును అంగీకరించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా నా సహోదరులు, నా సోదరీమణులు. వారిని నేను పరిశుద్ధముగా, మిక్కుటముగా, నిష్కపటముగా ప్రేమించాలి. వారు బాధ నొందుతుంటే నేను చూడలేను. వారు అవహేళన నొందుతుంటే నేను చూడలేను. వారు మారు మనసు నొందాలి. వారు దేవుని వైపు తిరగాలి. ఒకవేళ వారిలో ఏవైనా తప్పులుంటే వారు తెలుసుకోవాలి. వారు సత్యమును గ్రహించాలనేటువంటి మనస్సు, ఆ తపన మనలో ఉండాలి. అంతే తప్ప వారు కించపరచబడాలి, వారికి ఈ విధంగా నొప్పి కలిగితేనే వారు ఆలోచిస్తారనుకుంటే ఎప్పటికీ వారు అలా ఆలోచించరండి. వారిని శిక్షిస్తే వారు మారు మనసు నొందుతారు అనుకుంటే అది మీ భ్రమ, అది పొరపాటు. వారిని శిక్షిస్తే వారు మారు మనసు నొందరు. వారు గాయము నొందితే వారు మారు మనసు నొందరు. వారి నిమిత్తము మీరు గాయము నొంది, వారి నిమిత్తము వీరు నొప్పింపబడుతూ, వారికి మాత్రం సత్యాన్ని మీరు చేరువ చేస్తూ, వారు సత్యమును వినేలా, వారు సత్యమును గ్రహించేలా మీ సహకారాన్ని మీరు అందిస్తూ మీ ప్రయత్నాలను మీరు చేయగలిగితే అప్పుడు మారేటువంటి అవకాశం ఉంది. అంతే తప్ప వారు నొప్పింపబడితే మారతారా? వారు నొప్పింపబడితే మారతారా? మనం అలా మారేమా? యేసుక్రీస్తు ప్రభు మనలను శిక్షించి మార్చాడా? లేదు. మన కొరకు ఆయన శిక్ష నుండి మనలను మార్చాడు. మన మనసును గెలుచుకున్నాడు ఆయన. కనుక సహోదరులు ఒకవేళ తప్పు చేస్తే, సత్యమునకు దూరం అయిపోతే వారికి సత్యాన్ని నేర్పించాలి, వారికి సత్యాన్ని చేరువ చేయాలి, వివరించాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంతే తప్ప వారిని కించపరచకూడదు, వారిని హేళన చేయకూడదు, వారి మనస్సు గాయమునందేలా మనం ప్రవర్తించకూడదు. మన నిమిత్తము వారు బాధింపబడితే దానివలన మనకు సంతోషమా?
కనుక అటువంటి ప్రేమ మనం చూపించడానికి వీలు లేదు. నిష్కపటమైనటువంటి ప్రేమ మనలో ఉండాలి. నిష్కపటమైనటువంటి ప్రేమ మనలో ఉండాలి. ఒకరి పట్ల ఒకరము అనురాగము కలిగిన వారమై ఒకరినొకరు హెచ్చించుకునేటువంటి స్థాయిలో మనం ఉండాలి. ఇందు విషయమై ఒకానొక ఉదాహరణను మీకు పరిశుద్ధ గ్రంథం నుండి నేను పరిచయం చేస్తాను. ఆ ఉదాహరణ ఎవరంటే తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులు. వారిని గురించి పౌలు గారు ఎంత చక్కగా పరిశుద్ధ గ్రంథంలో మాట్లాడుతున్నారంటే, మీరు ప్రేమ విషయంలో దేవుని చేత నేర్పింపబడ్డారు, దేవుడే నేర్పించాడు మీకు ప్రేమ ఎలా ఉండాలో అని పౌలు గారు తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులతో మాట్లాడుతున్నారంటే, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులు సహోదర ప్రేమ విషయంలో ఎంతగా ఆరితేరిపోయారో చూడండి. మీకు అర్థమవుతుందా? అపొస్తలుడైన పౌలు గారు తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి వారితో ఏమంటున్నారంటే, మీరు ప్రేమ విషయంలో, ఈ సహోదర ప్రేమ విషయంలో దేవుని చేత నేర్పింపబడ్డారు. దేవుడే మీకు నేర్పిస్తే ఎలా ఉంటుందో అలా మీరు ప్రవర్తిస్తున్నారు అని పౌలు గారు తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి వారిని గురించి కితాబిస్తున్నారు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేదు ఈ సహోదర ప్రేమ. నిష్కపటమైనటువంటి సహోదర ప్రేమ సంఘంలోనే కరువైపోతే ఇక బయట ఎలా ఉంటుంది? అన్యజనులు ఎలా ఉంటుంది? అందుచేతనే దేశాల మధ్య ప్రేమలు చూడండి ఎలా ఉంటున్నాయో. ఒకరి వలన ఏదైనా సహాయం ఈ దేశానికి ఉంటే, అవసరం ఈ దేశానికి తీరితే అప్పుడు ఆ దేశాన్ని ప్రేమిస్తున్నారు. లేదు, ఆ దేశం వలన మనకు ఎటువంటి లాభం లేదు, మనకు ఎటువంటి సహాయం చేయరు, పరస్పరం సహకారం అందదు అనుకుంటే ద్వేషిస్తున్నారు, యుద్ధం ప్రకటిస్తున్నారు. అందుచేతనే వస్తున్న యుద్ధాలు ఈ సహోదర ప్రేమ కరువడడం వలనే. అంతేగాని నా దేశంలో ఉన్నటువంటి పౌరులు, నీ దేశంలో ఉన్నటువంటి పౌరులు అందరి ప్రాణాలు సమానమే, ఎందుకు యుద్ధాలు చేసుకోవాలి? నా దేశంలో ఉన్నటువంటి వారు 100 మంది చేస్తే నీ దేశంలో ఉన్నవారు 1000 మంది చావాలని నేను కోరుకోవడం ఏమైనా సమంజసమా? ఎవరి ప్రాణమైనా ఒకటే కదా, యుద్ధాలు కాదు, పరిష్కరించుకుందాం, అసలు ఆ చెడు మూలం ఎక్కడుందో దానిని పెకలించేద్దాం అనేటువంటి భావన ఈరోజు దేశాధినేతలలో కనిపిస్తోందా? సహోదర ప్రేమ లేదు. పొరుగు దేశాలతో యుద్ధాలు అందుకే సహోదర ప్రేమ లేదు. అపార నష్టం, అపార నష్టం. ఏమంటే 10 రూపాయలు దానం చేయాలంటే ఎంతగానో ఆలోచన చేస్తారు కదా, కానీ వందల వేల కోట్ల రూపాయలు ఇలా యుద్ధాల పేరిట నాశనం చేసుకోవటానికి అసలు ఏమాత్రం వెనకడుగు వేయటం లేదండి. ఏమంటే యుద్ధాలు ఏమైనా ఊరకనే జరిగిపోతాయా? ఎటువంటి ఖర్చు లేకుండా యుద్ధాలు ఊరకనే జరిగిపోతాయి? అంత నష్టమే, అంతా నష్టమే. సహోదర ప్రేమ లేదు, దేశాల మధ్య సహోదర ప్రేమ లేదు, దేశాలలో సహోదర ప్రేమ లేదు.
ఒకే దేశంలో ఉన్నటువంటి వారి మధ్య కూడా సహోదర ప్రేమ లేదు. సంఘంలోనే లేదంటే ఇక వెలుపట అస్సలు ఉండదు. అయితే ఇదిగో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులు సహోదర ప్రేమ విషయంలో ఎటువంటి కితాబును పొందారో చూడండి. పౌలు గారు తెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 9వ వాక్యం నుండి. పౌలు గారు తెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 9వ వాక్యం నుండి చూడండి. సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు. ఎంత మంచి కితాబండి. సహోదర ప్రేమను గూర్చి నిష్కపటమైనదిగా ఉండాలి, ఒకరి పట్ల ఒకరు అనురాగాన్ని కలిగి ఉండండి, ఒకరికంటే ఒకరు ఘనముగా ఎంచుకోండి అని ఈ విషయాలన్నింటినీ కూడా మీకు వ్రాయవలసిన అవసరం లేదు. సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు. మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. What a wonderful statement. Thessalonica ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులను గురించి పౌలు గారు ఎంత చక్కని వివరణ ఇచ్చారో చూడండి. ఒకనిని ఒకడు ప్రేమించే విషయంలో మీరు దేవుని చేత నేర్పబడతారు. దేవుడు వచ్చి కూర్చుని మీకు నేర్పించాడయ్యా, అలా ఉంది మీ ప్రేమ, అంత గొప్ప ప్రేమను మీరు చూపిస్తున్నారు. వండర్ఫుల్. చూడండి తర్వాత మాటలు చూడండి. అలాగునని మాసిదోనియ అంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. ఇదిగో ఫర్ ఎగ్జాంపుల్, మాసిదోనియ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ కూడా మీరు ఎంతగా ప్రేమిస్తున్నారు. వారికి వాక్యం నేర్పించాలని, వారిని దేవుని రాజ్యంలో చేర్చాలని, వారి మనస్సులు గెలవాలని, వారికి మీరు చేస్తున్నటువంటి సేవనదు చూసారా, అది ప్రేమ మూలంగా వచ్చింది. ప్రేమ మూలంగా వచ్చింది. దేవుని చేతే మీరు నేర్పింపబడ్డారయ్యా. చూడండి, అలాగుననే మాసిదోనియ అందంతటా ఉన్న సహోదరులనందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదువ లేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలెననియు మిమ్మల్ని హెచ్చరించుచున్నాము. ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా మీలో? వాటిని సరిదిద్దుకోండి. ఇతరుల మీద ఆధారపడటం కాదు, మీ చేతులతో మీ స్వహస్తములతో పనిచేసి కష్టపడి జీవనమును పోషించుకోండి. కానీ మీ ప్రేమ చాలా అద్భుతం. సహోదర ప్రేమను చూపించటంలో మిమ్మును మించిన వారు లేరన్నట్టుగా ఉంది. మీరు దేవుని చేతనే నేర్పబడ్డారు. ఇటువంటి కితాబును మనం అందుకోగలమా?
తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి వారి వలె మనము కూడా ప్రవర్తించగలమా? ప్రవర్తించగలం. మన మనసులను సిద్ధం చేసేసుకోవాలి. ఇక మీదట నేను ఏ సహోదరుని కూడా వ్యక్తిగతంగా దూషించకూడదు, కించపరచకూడదు, హేళన చేయకూడదు. ఈరోజు సోషల్ మీడియా అందుబాటులోనికి వచ్చేసింది. అందరికీ సోషల్ మీడియా అందుబాటులోనికి వచ్చేసింది, అరచేతిలోనికి వచ్చేసింది. అనుసంధానం అయిపోతున్నారు, ఇంటర్నెట్ ద్వారా అనుసంధానం అయిపోతున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వద్దు. ఒక క్రైస్తవుడంటే ఎలా ఉండాలో సంఘానికి వెలుపట ఉన్నవాడు చూచి నేర్చుకోవాలి. క్రైస్తవుడంటే ఎలా ఉంటాడా? ఇంత ప్రేమతో ఉంటాడా? అలాగని తప్పును దేవుడు హత్తుకోమంటున్నాడా? అసత్యాన్ని దేవుడు నెత్తిన పెట్టుకోమంటున్నాడా? లేదు. అసత్యాన్ని ఖండించండి, తప్పును ఖండించండి. కానీ ఆ ఖండించే విధానం ఉంది చూసారా, అది చాలా ఇంపార్టెంట్. ఏమంటే తప్పు చేస్తే టీచరు దండిస్తాడు, అలాగే ఇంటిలో తల్లిదండ్రులు కూడా దండిస్తారు. కానీ దండించే విధానం మారుతుంది. పిల్లలు తప్పు చేస్తారనుకోండి, టీచర్లు దండిస్తారు. టీచర్లు ఎలా దండిస్తారు? అసలు ముందు వెనక ఆలోచన చేయరు. కంప్లైంట్ రాగానే దండించేస్తారు. ఆ తర్వాత తెలుసుకున్నా కానీ ఓ పోనీలే సారీ అంటారు. పిల్లాడు తప్పు చేయలేదని తెలిసిన తర్వాత, లేక ఆ అమ్మాయి తప్పు చేయలేదని తెలిసిన తర్వాత ముందుగా దండించేసినటువంటి టీచర్లు నాలుక కరుచుకుంటారు, సారీ ఏమనుకోకు అంటారు. అలాగే వీరు దండించే విధానం కూడా చాలా సివియర్గా ఉంటుంది, చాలా కోపంతో కూడుకున్నదిగా ఉంటుంది. అయితే తల్లిదండ్రుల యొక్క దండన ఆ విధంగా ఉంటుందా? ముందు ఆలోచిస్తారు, ముందు వారు ఏం జరిగిందో అనేటువంటి ఆరాధిస్తారు. ఈ దండన అనేటువంటి విధానం కాకుండా ఇంకా ఏదైనా పద్ధతి ద్వారా వీరిని మార్చొచ్చా అని ఆలోచన చేస్తారు. చూసారా, సహోదర ప్రేమ విషయంలో మనము చక్కగా ఆలోచన కలిగి ఉండాలి. ఎక్కడైతే స్వార్థం చోటు చేసుకుంటుందో అక్కడే ఈ పనికిమాలినటువంటి విషయాలన్నీ కూడా వస్తాయి. స్వార్థం చోటు చేసుకోకూడదు. ఎదుటి వారి వలన నాకేంటి లాభం అనేటువంటి మాట ఉండకూడదు. మన వలన ఎదుటి వారికి ఏమి లాభం అనేటువంటిదే మనకు కనిపించాలి. మన వలన ఎదుటి వారికి ఏదైనా లాభం ఉందా చేద్దాం. ఎదుటివారి వలన లాభం పొందాలి, ఎదుటివారిది అన్యాయంగా మనం పొందాలి, ఎదుటివారి దానిని అన్యాయంగా మనం తీసేసుకోవాలనేటువంటి ఆలోచన ఎప్పటికీ మనకు రాకూడదు. ఆలోచన వచ్చిందా మనము సాతానుకు లోబడిపోతున్నామని అర్థం. దేవుడు ఏనాడో చెప్పాడు, నీ పొరుగువానిది నీవు ఆశించకూడదు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు, నీ పొరుగువానిది ఏది కూడా నీవు ఆశించవద్దు.
కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, సహోదర ప్రేమ అనగానే అది కపటము లేనిదిగా ఉండాలి, నిష్కపటమైన ప్రేమను చూపేవారముగా ఉండాలి. దేవుడు మనము చూపుచున్నటువంటి ప్రేమ విషయంలో మెచ్చుకోవాలి. ఇదిగో నా కుమారుడు చూపినటువంటి ప్రేమను ఇదిగో నా పిల్లలందరూ కూడా సంఘముగా చూపిస్తున్నారు. ఎదుటివారి క్షేమాభివృద్ధి కొరకు వారెంతగానో కష్టపడుతున్నారని దేవుడు మనలను చూచి ఆనందించాలి. ఒక సహోదరుడు తప్పు చేస్తే ఆ తప్పును పదే పదే మనము తెర మీద చూపించేవారముగా ఉండకూడదు. ఆ సహోదరుడు ఆ తప్పు నుండి బయటపడాలని, ఆ తప్పును తెలుసుకుని మరలా తప్పు చేయకుండా ఉండేలా ఆ సహోదరుడు మారు మనసు నొందాలని మనం ప్రార్థించాలి. తగిన విధంగా మనము ఆ సహోదరునికి జ్ఞానమును కూడా చేరువ చేయాలి. ఈ విషయాలన్నింటిలో కూడా మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటూ, ఏదో ప్రేమ కలిగి ఉన్నామంటే ప్రేమ కలిగి ఉన్నామన్నట్టు కాకుండా మన ప్రేమ 100కి 100% దేవుని చేత ఆమోదింపబడినదిగా ఉన్నది అని మనము ప్రవర్తించాలి. దేవుని వాక్యానుసారముగా మన ప్రేమను మనము నిష్కపటమైనదిగా కొనసాగించుకోవాలి అని మీరందరూ తెలుసుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి ప్రేమను మీరు మా ఎడల కనుపరిచారు. మీరు చూపిన ప్రేమనే మేము కూడా చూపించాలని మీరు కోరుకుంటున్నారు. అయినప్పటికీ సాతాను యొక్క ప్రోద్బలము చేత ఈరోజు అనేక మంది కపట సహోదరులుగా మారిపోతున్నారు. ఎదుటివారిని నాశనముందించి తద్వారా మేలును పొందాలని చూస్తున్నారు. అటువంటి భావన తండ్రి ఏ సహోదరునిలోనూ ఏ సోదరీమణులోనూ ఉండకుండా వారందరూ తండ్రి మీ చిత్తాన్ని నెరవేర్చటానికే ఎల్లప్పుడూ ఆలోచించేవారుగా, అవసరమైతే ఎదుటివారిని రక్షించటానికి వీరు నొప్పింపబడైనా, వీరు నష్టమును చూసైనా వారిని కాపాడుకొనగలిగేటువంటి ప్రయత్నాలు చేయటానికి తగిన మనస్సును, తగిన ఆలోచనను, తగిన జ్ఞానమును మీ బిడ్డలకు అనుగ్రహించండి. నాయన, ఇంత గొప్ప వాక్య విశేషమైనటువంటి సంగతులను మాకు దయచేసినందుకు, మా హృదయములను శ్రేష్టమైనటువంటి మీ మాటల జ్ఞానముతో నింపినందుకు మిమ్మల్ని స్తుతించుచు ఘనపరచుచు ప్రపంచానికి వెలుగును చూపించగలిగినటువంటి మీ మాటలను మీ బిడ్డలందరితో పంచుకొనగలిగేటువంటి అవకాశమును ఈ దీనదాసునికి అనుగ్రహించినందుకు మిమ్మను కీర్తించుచు ఘనపరచుచు కొనియాడుచు మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.